Welcome to JP News. Nellore జిల్లా రాపూరు మండలం తెగచర్ల పంచాయతీకి చెందిన కర్రీపం పెంచలయ్య, తిరుపతమ్మ దంపతుల కుమారుడు కర్రీపం పవన్ కుమార్ మరియు కర్రీపం పెద్దయ్య, జయమ్మ దంపతుల కుమారుడు కర్రీపం సింహాద్రి ఇద్దరు 7 నెలల క్రితం జీవన ఉపాధి కొరకు మలేషియా దేశానికి ఏజెంట్ తిరుపతికి చెందిన వెంకటేశ్వర్లు సహాయంతో వెళ్లారు. కానీ డిసెంబర్ 28 తేదీ నాడు మలేషియా పోలీసులు కర్రీపం పవన్ కుమార్, సింహాద్రిలను అరెస్ట్ అని తమ కుమారులు చరవాణి ద్వారా తెలియజేశారని తల్లిదండ్రులు తెలిపారు. ఎందుకు అరెస్ట్ చేశారని తల్లిదండ్రులు అడగ్గా టూరిస్ట్ వీసా కావడంతో అరెస్ట్ చేశారని తెలిపారు. తల్లిదండ్రులు మీడియాతో మాట్లాడుతూ జీవనోపాధికి మలేషియా వెళ్లిన తమ కుమారులను ఏజెంట్ తిరుపతికి చెందిన వెంకటేశ్వర్లు మోసం చేశాడని, గత 20 రోజుల నుండి తమ కుమారుల నుండి ఎటువంటి సంకేతం అందలేదని మాకు ఆందోళనగా ఉందని, ఈరోజు వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు తమ గోడు విన్నవించుకున్నామని, మీ మీడియా ద్వారా మంత్రి నారా లోకేష్, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తమ గోడు విని తమ కుమారులను భారతదేశానికి తీసుకురావాలని కోరుతున్నామని తెలిపారు.
పేరు జయమ్మ, కరిపిన జయమ్మ. మాది తెగచర్ల, తెగచర్ల గ్రామం, రాపూరు మండలము, నెల్లూరు జిల్లా. లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్కి మీకు శతకోటి దండాలు. మా బిడ్డలు బతుకు తెరువు కోసము మలేషియాకు పోయినారు. ఏజెంట్ దారిన పోయాడు. ఆ ఏజెంటు సమాధానం చెప్పడం లేదు.
ఏజెంట్ ఎవరమ్మా? ఏం పేరు?
ఆయన పేరు వెంకటేశ్వరులు, తిరుపతి. 1,50,000 డబ్బులు పెట్టినాం సార్. ఆ పిల్లకాయలు ఏమైండ్రా, ఏమైంది తెలియదు. ఫోన్ లేదు, ఏం లేదు. దయచేసి మా బిడ్డలు కాపాడి. ఎన్నో వీసా తీసుకొని టూరిజం అని పంపించిండు. ఆడికి పోతే ఎన్నో పర్మనెంట్ లేదని హోటల్లో పని చేస్తున్న పిల్లకాయలని పోలీసు వాళ్ళు పట్టుకొని పోయారంట. లోపలేసారు. వాళ్ళు ఎక్కడుంటారో ఏమంటారో, ఎక్కడుంటారో ఏమో తెలియదు. దయచేసి మా పిల్లకాయల్ని మాకు అప్పగించమని పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి శతకోటి దండాలు పెడుతున్నాం సార్. ఎట్లా ఏడుకుంటున్నాం సార్ మిమ్మల్ని. జీవితాంతం మీ రుణం మర్చిపోము మేము. మీకు పాదాలకు నమస్కారం చేస్తాం. దయచేసి మా బిడ్డలు కాపాడమని మిమ్మల్ని ఏడుకుంటున్నాం సార్.